Hi friends, welcome to my channel Kranthi Sajjan. ఈరోజు ఏంటి అంటే నాకు ఒక స్పెషల్ డే. అది ఏమీ లేదు, నా birthday. ఇంకా మొన్న డిసెంబర్ 24న నా birthday జరిగింది ఫ్రెండ్స్. ఆ రోజున నేను ఏం చేశాను ఏందని సింపుల్గా బ్లాగ్లో చూపిస్తున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, ఇంకా దేవుడి దగ్గర దీపారాధన ఫస్ట్ పూజ కంప్లీట్ చేసేసుకున్న, దీపారాధన చేసేసుకున్నాను ఫ్రెండ్స్. దీపారాధన చేసేసుకోగానే ఇంకా టెంపుల్కి వెళ్ళాను మార్నింగ్. ఇంకా నేను మా హస్బెండ్ కలిసి ఇద్దరము టెంపుల్కి వెళ్ళాము. ఇంకా పంచముఖి హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. మా ఇంటి దగ్గరనే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. ఇక్కడ వచ్చేసి పంచముఖి హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి మంచిగా మొక్కుకొని, birthday రోజు కదా ఫ్రెండ్స్, కంపల్సరీ birthday రోజున అందరూ ఏమి చేసినా చేయకుండా దేవుడి దగ్గరికి వెళ్ళి మంచిగా మొక్కుకోండి. ఏది అయినా మన లైఫ్లో మంచి జరగాలి, అనుకున్న కోరిక నెరవేరాలంటే మనం చేసేది ఫస్ట్ దేవుడికి గుడికి వెళ్ళాలి. అది నాకైతే తెలిసింది చెప్పాను. ఇంకా టెంపుల్కి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసుకొని అర్చన చేపించేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మన శివయ్య కూడా మొక్కుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చాక పన్నీర్ వెజ్ బిర్యానీ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. సింపుల్గా కుక్కర్లో చేసేసుకున్నాను. ఇది కూడా కావాలంటే పన్నీర్ వెజ్ బిర్యానీ బ్లాగ్ కావాలంటే నేను పెడతాను, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సింపుల్గా కుక్కర్లో చేసేసుకున్నాను. ఇంకా పన్నీర్ వెజ్ బిర్యానీ అయితే సూపర్ అయింది, ఇంకా మంచిగా అయింది ఫ్రెండ్స్. నాకైతే నచ్చింది, మా ఆయనకు కూడా నచ్చింది, సూపర్ అయింది వెజ్ బిర్యానీ, పన్నీర్ వెజ్ బిర్యానీ. ఇంకా నా birthday రోజు అయితే నేను సింపుల్గా ఇలా జరుపుకున్నాను. మార్నింగ్ లేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, తలస్నానం చేసి, ఇంట్లో మన దేవుడి దగ్గర దీపారాధన చేసేసుకొని, ఆ తర్వాత టెంపుల్కి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసుకొని, మంచిగా దేవునికి పీస్ఫుల్గా మొక్కుకొని, మనకు అనుకున్న కోరికలు లైఫ్లో అన్నీ మంచి జరగాలని మొక్కుకొని, ఇంకా ఇంటికి వచ్చి ఇంకా పన్నీర్ వెజ్ బిర్యానీ చేసేసుకున్నాను. ఇంకా అంతే ఫ్రెండ్స్, నా birthday అయితే సింపుల్గా ఇలా చేసుకున్నాను. బ్లాగ్ చేయాలనిపించి చేసి పెట్టాను సింపుల్గా. ఇదేం లేదు, ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంకా నేను నా సింపుల్గా నా birthday రోజు నేను ఇలా సింపుల్గా నా birthday celebration చేసుకున్నాను. ఇంట్లోనే వెజ్ బిర్యానీ చేసేసుకున్నాను, పన్నీర్ వెజ్ బిర్యానీ తినేసాను, టెంపుల్కి వెళ్ళొచ్చాను. ఇంకా కేక్ కటింగ్ కూడా ఏం చేయలేదు ఎందుకు ఫ్రెండ్స్, ఇంకా మంచిగా ఏమీ లేదు, మనస్ఫూర్తిగా గుడికి వెళ్ళాను, వచ్చాను, పన్నీర్ వెజ్ బిర్యానీ చేసేసుకున్నా, తిన్నాను, అంతే. ఇంకేమో ఏం కావాలి ఫ్రెండ్స్, అంతే, ఇక ఏం లేదు. అక్కడికి ఇక ఆ రోజున బయటకి అకేషన్కి అయితే వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళలేము, ఎందుకంటే ఆ రోజు టైం ఉండదు, ఇంట్లో హస్బెండ్ బిజీగా ఉంటాడు కాబట్టి ఎటు వెళ్ళలేము. ఇంట్లోనే మంచిగా సింపుల్గా చేసేసుకున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయినా చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.